చేయవచ్చు అనే భావంతో ఉపదేశం చేస్తారు. లేకపోతే ఉపదేశం చేయరు గురువులు. అట్లా ఎవరికి పడితే వాళ్ళకు ఉపదేశం వాళ్ళే పిలుస్తూ ఉంటారు కొంతమంది. రేపై నువ్వు నా దగ్గరికి రారా, నేను ఉపదేశం చేస్తా. వరుసనే వచ్చిన వాళ్ళందరినీ పిలవడం, ఒక్కొక్క రోజు పది మందికి సామూహికంగా ఉపదేశం. మొన్న ఈ మధ్య టీవీ అందుకని చేసేటువంటి వాళ్ళు రహస్యంగా చేస్తారు. కానీ బయట వర్షకాలంలోనూ ఆ ఇంటికి ఆ ఇంటికి వెళ్ళి ఆ పిండో ఈ పంచదార పలుకులో ఏవో పోగు చేసుకొచ్చి ఆ గదుల్లో దాచుకుంటాయి. వర్షకాలం వస్తే బయటికి వెళ్ళడానికి వీలు లేదు, చలికాలం వస్తే వెళ్ళడానికి వీలు లేదు. కనుక అప్పుడు అవి చేయటం కోసం ఎంత జాగ్రత్త పడి ఓ ఇల్లు కట్టుకుని ఆ గదులు కట్టుకుని అందులో సామాన్లు దాచుకుని అలా ఉంచుకుంటే తీరా ఒక విషాన్ని కక్కేటువంటి సర్పం వచ్చి ఆ పుట్టలో చేరుతుంది. చేరుతుందా? ఆ చేరిన వెంటనే తాను కష్టపడి కట్టుకున్న ఇంటిని వదలి ఆ ఇంటిని ఆ సర్పమునకు వదిలిపెట్టి వెళ్ళిపోయి ఇంకొక చోట కట్టుకుంటోంది ఆ చీమ. కనుక చీమ చేసిన సహాయం కూడా చేయలేవటయ్యా ఓ మానవ. ఏమంటారు? అందుకనే మొట్టమొదట ఏ దానం చెప్పారండి? గోదానం, తరువాత భూదానం, ఆ తరువాత గో భూ గృహ ఇలా వరుసనే ఉన్నాయి. గోదానం చేయవయ్యా, తర్వాత భూదానం చేయి. నీకు పది గజాలు ఇరవై గజాలు ఎక్కువ ఉన్నదనుకో, నువ్వు ఉన్నావు, నీకు నాలుగైదు ఇళ్ళు ఉన్నాయి, ఇంకా స్థలం ఒక చోట ఉన్నది, ఆ స్థలం లేని వాటిని పిలిచి వాడికి అర్థమైందా? నేను మంచిర్యాలలో చాలాసార్లు భాగవతం చెప్పాను. ఆ చెప్పేది ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులకి రెండిళ్ళు, నాకు నా భార్యకి ఒక ఇల్లు, ఇంకో స్థలం ఒకటి ఉన్నది. ఆ స్థలం నేను ఏం చేసుకుంటాను అనే ఆలోచన కలిగి ఆలోచించి నా భార్యతో కూడా సంప్రదిస్తే నా భార్య అంగీకరించిందండి. అందువల్ల ఫలానా బీద బ్రాహ్మణుని తీసుకొచ్చి అతనికి దానంగా ఇచ్చారు. ఇరవై ఏడు లక్షలు ఖరీదు చేసేటువంటి ఇచ్చేశారు. అతడికి ఉన్నదాన్ని గుండె అని అంటారు. అర్థమైందా అండి? ఏది గుండె అని పిలువబడుతుంది? ధైర్యము ఉన్నదాన్ని గుండె అని పిలువబడుతుంది.
ఏ ధైర్యము లేక ప్రతిదానికి అవునా చేస్తే ఏమొస్తుందో, అసలు అయితే నాకు ఉంటే ఉన్న భూమి కూడా పోతుంది కదా అనుకుంటే వాడు ఎవరికి ఏమి ఇవ్వగలుగుతాడు, ఏం చేయగలుగుతాడండి? కనుక గోదానం చేయి, భూదానం చేయి. ఏం చేస్తామంటే ఇవాళ రేపు ఎంత ఖరీదు ఉన్నది అంటే ఎంత ఖరీదు ఉన్నా సరే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత ఖరీదు చేసాం మన శరీరానికి, మనకు, మన జీవనానికి. ఒక్కసారి దానం చేయడానికి నీవు ఖర్చు పెట్టుకోవడంలో వచ్చే దోషం ఏమీ లేదు. కనుక ఓ మానవ, జాగ్రత్తగా ఈ పని చేయవయ్యా అని చెబుతున్నారండి. గోదానం, భూదానం, గృహదానం, వీటన్నిటికన్నా ఇంకా గొప్పది వస్త్రదానం అన్నారండి. ఎంతగా లేని వాడికి వస్త్రాన్ని ఇస్తే కలిగిన వాడికి ఇవ్వవలసిన పనులా. వాటిని బజారులో అనేక మంది ఆ స్లమ్ ఏరియాలో వాటిల్లో ఉంటారు. వాళ్ళు వాళ్ళ చాలా దివ్యత్వాన్ని చూడగలిగినటువంటి వాడు ఆ పరమేశ్వరుడు అండి. జాగ్రత్తగా విందాం. మొట్టమొదటి గుర్తు పరమేశ్వరుడు అనడానికి ఏది గుర్తు? మూడు కళ్ళు కలిగి ఉండడం పరమేశ్వరుడికి గుర్తు. అంతేనా కాదా అండి? మూడు కళ్ళు ఉన్నాయా లేదా పరమేశ్వరుడు? మూడు కళ్ళు ఉన్నాయి అంటే అతడు శివుడు అని చెప్పేస్తాం మనం. ఈ మూడు కళ్ళు మనం కూడా శివుడితో సమానం అంటే మనకు కూడా మూడు కళ్ళు ఉన్నాయా? రెండు కళ్ళే కనబడుతున్నాయి కదా. ఈ రెండు కళ్ళు దేనికి ఉపయోగపడతాయంటే చూడడానికి ఉపయోగపడతాయి. జాగ్రత్తగా విందామండి. ఎవరితో వైపు చూసి మాట్లాడమాకండి. ఏదో మీలో మీరు జోకులు వేసుకుని నవ్వుకోమాకండి. లేచి నుంచుని వేస్తే నేను కూడా నవ్వుతాను. ఆనందపడటం ఎక్కడ కావాల్సింది? కనుక దివ్యాత్మ స్వరూపులారా, తల్లులారా, తమ్ములారా, ఎక్కడ ఎవరు చేస్తున్నా కనబడుతూనే ఉంటుంది నాకు, ఏమనుకోమాకండి. అందున చాలా ఉన్నతాసనం మీద కూర్చున్నా. ఎట్లా అనుకుంటారయ్యా? శివుడికి మూడు కన్నులు ఉన్నాయి, ఈ రెండు కళ్ళే ఉన్నాయి మనకు, మూడో కన్ను లేదు కదండి, ఉందా లేదా? లేదు. కానీ ఉన్నది అని చెప్పాడు పరమేశ్వరుడు. నీకు కూడా మూడో కన్ను ఉంది అబ్బాయి. ఎట్లా ఉన్నది, ఎక్కడ ఉన్నదయ్యా అని అడిగాం. ఆ పరమేశ్వరుడే సమాధానం చెప్పాడు. తాత్యంతుదే దృశ్యతి ద్వయో రేవ జీవం. జీవం అంటే ఇక్కడ నేత్రం అని అర్థం. ఈ కళ్ళు ఉన్నాయా, రెండు ఉన్నాయి నీకు. ఆ రెండింటిలో నువ్వు ఏం చేస్తూ ఉంటావు? లోకాన్ని చూస్తూ ఉంటావు, అంతే కదండి. ఇక్కడ కూర్చున్నారు సిరి, దాన్ని చూసుకుని అనేక రకాలుగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఒక్కసారి ఇది సత్యం కాదు అని కనుక మనకు తెలియగలిగితే, తెలియదు మనకు కష్టం కలగదు. నేను కేవలం ఆత్మస్వరూపుణ్ణి అనుకోవడం చేత. అందుకని పరమేశ్వరుడు ఇక్కడ ఏమన్నారు ఏమన్నారు అంటే భూమౌ స్ఖలిత పాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతాపరాధానాం త్వమేవ శరణం ప్రభో. లోకంలో ఉన్న వాళ్ళంతా కూడా నీవు తప్ప నాకు ఇంకెవరు దిక్కులేరయ్యా అని అనాలి. ఎందువల్ల అనాలి? నాకు ఏ కష్టము ఏ దుఃఖము లేకుండా చేయగలిగిన వాడవు నీవే. ఎందుకంటే మాకు బియ్యం కావాలి, ఏ దుకాణానికి వెళ్తాం? బియ్యం అమ్మే దుకాణానికి వెళ్తాం. కానీ మందుల షాపుకు వెళ్ళి ఆ పావు బస్తా బియ్యం పంపించవయ్యి పరమేశ్వరుణ్ణి అడిగాను. పరమేశ్వరుడు నాకు ఈ దేహాన్ని ఇచ్చాడు కనుక నేను దీని గురించి బాధపడవలసిన పని లేదు. ఒకవేళ ఈ దేహాన్ని పరమేశ్వరునిదే, మరి నాకేం సంబంధం? నేనెందుకు ఏడవాలి? నేనెందుకు నవ్వాలి? ఏమండి ఇలా ఆలోచిస్తామా? ఇదంతా అసత్యం కదా, నేనే కదా ఈ శరీరం, శరీరం నీవు అన్న మాట సత్యం, ఒప్పుకుందా? మీ చెయ్యి పట్టుకుని అలా పైకెత్తి ఈ చెయ్యి ఎవరిది అని అడిగా. నేనేమడిగానంటే, ఓ చెయ్యి పట్టుకున్నా, ఆ చెయ్యి పైకెత్తా, ఈ చెయ్యి ఎవరిది అని అడిగా నేను. ఎవరు ఏమీ అనమాకండి, దాని పనే చేస్తుంది పాపం. వచ్చే పండు తీసుకెడుతుంది కదా. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఆ చెయ్యి ఎత్తానండి, ఈ చెయ్యి ఎవరిది అని అడిగాను. ఏమంటాం మనం? నాది అని అంటాం, నేను అని అంటావా? ఈ శరీరం నేను ఆత్మస్వరూపుణ్ణి అనుకున్న తర్వాత దుఃఖం ఎక్కడిదండి? అందువల్ల దాన్ని అలవాటు చేసుకోవాలి. పై జాతాపరాధాన అనుభవించడం కోసం ఇది ఒక పనిముట్టుగా నాకు ఇచ్చేవి, ఇది ఒక పరికరం. ఏదో ఒకటి పెడతాం, దాన్ని మెత్తగా పిండిగా చేస్తాం. అది మెత్తని పిండి కావాలి, పరికరం ఉన్నది. ఆ పరికరం ఏదయ్యా అంటే గ్రైండరు లేదా మిక్సీ. అలా పెడతాము. ఈ శరీరాన్ని కూడా కేవలం నీవు చేసిన పాపకర్మను అనుభవి తదేవ కృత్యా విభవతు సర్వైః అని చెప్పారు. కనుక అందరూ కలిసి పంచుకోవలసిందే. ఆ బాధ్యత అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో, ఎంత ఉన్నదో అందులో అన్ని పనులు నేనే చేయాలా అని భార్య అంటానికి వీలు లేదు, అన్ని పనులు నేనే చేయాలా అని భర్త అంటానికి వీలు లేదు. మాకెందుకు పని చెబుతున్నారు, మమ్మల్ని పోషించాల్సిన పని మీదే కదా అని కొడుకులు అంటానికి వీలు లేదు. చేయగలిగిన స్థితి కలిగినప్పుడు చెయ్యడమే. ఆ ఇంట ఉన్నవాళ్ళు ఎవరైనప్పటికీ కూడా నేను చెయ్యను అనేటువంటి అవకాశం లేదు. అలా ఉన్నప్పుడు మాత్రమే ఆ గృహము అనబడేటువంటిది రక్షింపబడు.
అట్లాగే మొత్తం ప్రపంచాన్నంతటినీ ఒక గృహంగా భావించామనుకోండి. హర నమ పార్వతీపతయే హర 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 అంటే నోరు తెరుస్తాం. ఎవరు అనడానికి నోరు తెరిచారో వాళ్ళ లోపల నుంచి ఆ పాపాలన్నీ బయటకు వస్తాయి. ఎక్కడికి వెళ్తాయ్యా? ఈ కూర్చున్న వాళ్ళలో ఎవరు అనకుండా ఉంటారో వాళ్ళ నెత్తి మీద వాళ్తాయి. హర నమ పార్వతీపతయే. పాపం అంటే ఎంత భయం, పాపములను ప్రక్షాళన చేస్తుంది. ఇరవై ఎనిమిదో తారీఖులో మన దగ్గర ఉన్న పాపాలని, మన అందరి దగ్గర ఉన్న పాపాలని తెలుసో తెలియకో చేసి ఉంటాం, అవన్నీ పోతాయి. ఇరవై ఎనిమిదో తారీఖు ఫినిష్, ప్రక్షాళన జరుగుతుంది. ఎందుకు ఖచ్చితంగా చెబుతున్నాను అంటే మళ్ళీ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మనం ఏ పాపం చేయకుండా ఉండాలి. అలా ఉంటేనే అవన్నీ వెళ్ళిపోతాయి కదండి. ఆ బయటికి ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రికి బయటకు వెళ్ళిపోయిన పాపాలు మన ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. చనిపోయిన వారు సంవత్సరం దాకా అక్కడే ఉంటారు, అవి తిరుగుతూ ఉంటాయి. మళ్ళీ వీళ్ళు పాపాలు చేయడం మొదలు పెడితే పాపం కూడా వచ్చి చేస్తాయి. ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి పాపపు ఆలోచన కానీ, పాపపు మాటలు కానీ, పాపపు కర్మలు కానీ చేయకుండా ఉంటే ఆ బయటకు వచ్చిన పాపాలు ఇంకా మన జోలికి రాకుండా ఊరు వదిలి వెళ్ళిపో. మనమంతా ఎలా ఉంటామంటే పెద్ద పెద్దలంతా అభిషేకం చేయడానికి పెట్టుకుని ఏ మలినము లేకుండా ఆ లింగడిలో నుంచి జ్యోతి స్వరూపంలాగా కనపడేటువంటి ఒకానొక స్ఫటికము ఎలా ఉంటుందో ఆ పాపములన్నీ పోగొట్టుకోవడం చేత మనమంతా కూడా అలా అయిపోతాం, స్ఫటికంలాగా అయిపోతాం. స్ఫాటిక లింగ మౌళి విలస బ్రహ్మాండ వార్తామృతై అని ప్రార్థించారు. ఆ నమక చమకాలు చెప్పేటప్పుడు ప్రార్థనా శ్లోకంలో స్ఫాటిక లింగ మౌళి విలస బ్రహ్మాండ వార్తామృతై, ఆ శిరస్సు నుంచి గంగ కారటం లేదటండి, అమృతం కారుతున్నదట. వార్తా అమృతై ఏమో భగవంతుని చరితామృతం. ఆ చరిత్ర అనే ఆవిడ అమృతాన్ని ఆయన జాగ్రత్తగా విను. ఇంకొక చరిత్ర చెప్తున్నా ఆయన లీలలు. దక్ష ప్రజాపతి అని ఉన్నాడు. ప్రజాపతులు అంటే బ్రహ్మగారికి సృష్టి కార్యక్రమంలో సహకరించేటువంటి వారు అని అర్థం. అందుకనే వాళ్ళని ఏమన్నారు చేస్తారు, ఆ నిర్ణయం అక్కడే జరుగుతుంది కనుక marriages are made in heaven అన్నారు పెద్దలు. ఎవరికి ఏ ఉద్యోగం రావాలి, ఇవన్నీ కూడా దేని వల్ల కలుగుతాయి అంటే అజ్ఞానాద్యాదివ జ్ఞానాద్యత్యత్ పూజాధికం. జాగ్రత్తగా వినండి ఈ మాట, పరమేశ్వరుడు చెబుతున్న మాట. నా చేత ఇవ్వబడిన జ్ఞానమును పొందక లోకంలో చూస్తున్నటువంటి వాటినన్నిటినీ విశ్వసించి అజ్ఞానము చేత నన్ను దుఃఖం కలగట్లా. రోగం వచ్చినా దుఃఖం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అర్థమైందా అండి? అంతేకాదు చెరసాలలో పడినా దుఃఖం లేనటువంటి వాళ్ళు ఉన్నారు చాలా మంది. ఇదే బాగుంది అబ్బాయి, ప్రతి పండక్కి మాంసం కూడా పెడతారు కాదా అండి? అందుకనే వాడు లోపలికి వెళ్ళిన వాడు ఏం చేస్తాడు, మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఇదే పని చేస్తూ ఉంటాడు, మళ్ళీ లోపలికి వెళ్తాడు. వాళ్ళు పరివర్తన వచ్చేటువంటి పని కాదు మనం చేస్తున్నది. పర్మనెంట్గా చెడు కర్మలు చేసి లోపలికి వెళ్ళడం కోసం కావలసిన ప్రాతిపదికనే వెళ్తున్నాం. మన పద్ధతే అటువంటిది. కనుక విభిన్న రూపాన్ని అనుసన్యతా తథైవ. ఆ పరమేశ్వరుడు అంటున్నాడు ఏమని? అనేకములైన విభిన్న రూపాన్ని, అనేకములైనటువంటి రూపములను దర్శించి ఆ రూపము వాడు కూడా అదే అయి ఉన్నాడు. ఇంకా కోరుకోవడానికి ఏమైనా ఉన్నదా చెప్పండి? ఏ కోరిక లేకపోతే కలిగేదాన్ని దుఃఖం అంటామా, ఆనందం అంటామా? కనుక పరమమైన ఆనందాన్ని పొందాలి అంటే లోకంలో ఏ వస్తువు కనబడినా, ఏ చీమ కనబడినా, దోమ కనబడినా, పులి కనబడినా, సింహము కనబడినా, గేదె కనబడినా, గాడిద కనబడినా, మనిషి కనబడినా, పశువాడు కనబడినా, వృద్ధుడు కనబడినా, ఎవ్వరు కనబడినా వాణ్ణి పరబ్రహ్మ.
మంగళం నకార మంగళం నాదబిందురహిత దేవ మంగళం మంగళం ఓంకార మంగళం ఓం నమః శివాయ మంగళం నమః శివాయ మంగళం మహామంగళం మకార మంగళం నాదభేదరహిత పరబ్రహ్మ చిలకమాడి పూజారి మాలింగమో తొమ్మిది పువ్వులతో లింగము చెక్కి హరతి పూజారి మాలింగమో హరతి పూజారి మాలింగమో అన్ని పువ్వులతో పూజాలు చేస్తే మాకు ఫలమిస్తాడు మాలింగమో, మాకు ఫలమిస్తాడు మాలింగమో.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు రండి దయచేసి. తర్వాత ఎవరైనా ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా ప్రింట్లు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రాబోయే కాలం పరీక్షా సమయము, పరీక్షల కాలము.
తొమ్మిది తొమ్మిది పూలతో లింగము చెక్కితే హరతి పూజారి మాలింగమో.
అక్షతలున్నాయా? అక్షతలు ఇవ్వండి వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయుష్కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుషేయముద్ధరేత్. శతమానం భవతి శతాయుః పురుషస్య చేంద్రియ ఆయుష్యేవేంద్రియే.